నమస్కారం, AV10 news channel కి స్వాగతం.
వేలు ఇచ్చిండ్రు. 12,000 ఇస్తే 12,000 కట్టు కావాలి కదా. మాకు 10,500 ఇచ్చిండ్రు. ఆ 500 ఎడిపోయినాయి. ఇప్పుడు మళ్ళా ఈ 16,000కు 15,000 ఇస్తారు. 15,000ల్లో మళ్ళీ 2,000 కట్ అవుతున్నాయి. అందులో ఆ 2,000 కూడా మళ్ళీ గవర్నమెంట్ కలపాలట. ఆఫీస్ తరపున ఆ 2,000 కూడా ఎత్తలేరు మాకు. మేము ఇంత కష్టం చేస్తే, మా కష్టం మేము చేస్తేనేగా ఇంత ఆఫీస్ లెవెల్కి వచ్చింది. మేము కష్టం చేస్తున్నాం. మా కష్టం చేసిన డబ్బులు మా డబ్బులు మాకు ఇవ్వాలిగా. అయ్యో, వాళ్ళు కష్టం చేస్తుండ్రు, మేము ఇక కూర్చొని పోతున్నాం కదా. వాళ్ళు కష్టం చేస్తే వాళ్ళకి ఇవ్వాలి కదా. కూర్చుంటోళ్ళకు అదే ఆయన అర్థం చేసుకోవాలి కదా సారు. వాళ్ళ కష్టం చేసిన వాళ్ళకు వాళ్ళకి ఇవ్వాలి డబ్బులు. వాళ్ళ డబ్బులు కష్టం చేస్తారు, వాళ్ళతో ఎందుకు అనిపించుకోవాలి? వాళ్ళ జీతం వాళ్ళకి ఇచ్చేద్దాని.
ఎవరు ఇస్తలేరు మరి మీకు?
మా చైర్మన్ అమ్మే.
మరి మీరు ఇన్ని రోజులు అడిగిర్రా?
అడిగినాం. మా చైర్మన్ అమ్మ అన్నది కదా, రేపు వచ్చే నెల అన్నది, ఆ నెల అన్నది, ఆ నెల అన్నది. సరే, చైర్మన్ అమ్మ మాట వినాలే. ఆమె ఏమన్నది, తప్పకుండా మీటింగ్ పెడతా, మీటింగులల్లా ఖచ్చితంగా ఇస్తా నేను, మీటింగ్ పెట్టినాక నేను ఇస్తా అన్నది మేడం. ఇన్ని ఇప్పుడు 10 నెలల నుంచి కూడా మేడం మాట విన్నాం. ఇప్పుడు లాస్ట్ ఫైనల్ వచ్చింది. మాకు ఈ ఫస్ట్కు ఆ ఇచ్చే జీతం మాకు ఇస్తే మేము చేస్తాం. ఇప్పుడు కూడా చేయం, రేపటి నుంచి కూడా చేయం. మాకు రేపు ఫస్ట్కి ఇస్తేనే ఇచ్చిండ్రు. మాకు ఈ ఫస్ట్కు ఆ 16,500 ఇవ్వాలి. మళ్ళీ మీరు ఇంకా 2,000 పెంచాలి మాకు, మా కష్టానికి. 18,000, 20,000 చేసినా ఒడవని కష్టం. ఎన్ని ఊర్లు చేసి వస్తున్నాం మేము. ఏమైనా మనసులో పెంచిండ్రా? ఉత్తా తిరుగుతోళ్ళని పెంచిండ్రు, మా కష్టం చేసేటోళ్ళకి మాత్రం పెంచలే. అది మా సమస్యలు సార్. బొచ్చెడున్నాయి మాకు. మాకు బట్టలు ఇస్తారు, మాకు జాకెట్లు ఇయ్యరు, కుట్టుకూలి ఇయ్యరు. ఇంతవరకు మూడు సార్లు ఇచ్చారు, మూడు సార్లు జాకెట్ గుడ్డ వచ్చిన గుడ్డు ఇచ్చిండ్రు.
మీ బట్టలకే బొచ్చెడు పైసలు పెట్టిర్రు మీరు.
కుట్టుకూలి లేవు, లంగలు లేవు, జాకెట్లు లేవు, ఏయి లేవు సార్ మాకు. లంగలు లేవు, జాకెట్లు లేవు, కుట్టుగుళ్ళు లేవు. నెలకు మాకు జాకెట్లు ఇప్పుడు సారు. మాకు లంగలు లేవు, జాకెట్లు లేవు.
5 లక్షల బిల్లు రాసిర్రు మీ
5 లక్షలు, ఎన్ని లక్షలు పెట్టిరా బిల్లు? ఆ బట్టల షాప్ అయిన కాడికప్ప ఎన్ని లక్షలు అయినాయో పెట్టమను మాకు. మాకు చీర కట్టుకుంటే జాకెట్ వద్దా? లంగలు వద్దా? మీరు కట్టుకుంటలేరా? వాళ్ళు కట్టుకుంటలేరా? మాకు అగో అంత అన్యాయం చేసి మా నోర్లు కొడుతుండ్రు వాళ్ళు. ఊరికే కూర్చొని ఇట్ట ముఖం పెట్టిపోతేనేమో వాళ్ళకి ఏది ఉండదు. వాళ్ళు మంచిగా బట్టలు ఇస్త్రీ చెడొద్దు, చెమట రావద్దు. మమ్మల్ని మనం మొత్తం చెత్త కుండీలు వేస్తారు మమ్మల్ని ఊరికనే. ఇప్పుడు బయటకెళ్ళి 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 అంటారు. పత్తి జెండా వందనం వచ్చినా కూడా మేము బాత్రూమ్ కాడ ఉండాలి. మేము బాత్రూమ్ల కాడ ఉండి పలారం తీసుకోవాలి మేము. మాకు చాయ్ వద్దు, పలారం వద్దు, మిక్చర్ వద్దు. ఊరికే కూర్చున్న వాళ్ళు, కుర్చీల మీద కూర్చున్న వాళ్ళు మాత్రం ఖచ్చితంగా మూటలు కట్టుకొని పోతారు వాళ్ళు. మాది ఏందో మాకు ఈ ఫస్ట్కి ఇవ్వాలి సారు.
వాళ్ళంతా వాళ్ళు ఉత్తగా కూర్చున్న వాళ్ళు ఉత్త కూర్చున్న
ఆ? అందరు కూర్చుంటారులే, మా 20 మంది ఉన్నాం, కష్టం చేస్తాం.
అదే ఆ ఉట్టి కూర్చుంటే ఎవరు పెట్టిరు వాళ్ళని?
అందరూ బిల్లు కలెక్టర్లు అయితే, కంప్యూటర్లకి అయితే, అందరూ అయితే, అందరూ అందరూ. మేము మమ్మల్ని తీర్మానం చేసి 88 సారు, 88లో ఎక్కిన నేను 50 రూపాయల కంచి చేసిన నేను. ఇప్పుడు వచ్చి ఏం పెంచుడు? ఆ? మేము సరే సీనియర్ ప్రకారం ఏమడి పెంచు నువ్వు జీతము. నువ్వు ఇవాళ వచ్చిన నాకు 23,000, 20,000. నేను 30 ఏళ్ళ నుంచి చేస్తున్నా, నా జీతం ఏది? నువ్వు ఇప్పుడు వచ్చిన కూడా అంతే అవుతుంది, నేను 30 ఏళ్ళ నుంచి చేస్తే కూడా అంతే అవుతుంది నాకు. ఈ ఏడద న్యాయం ఏడుంది చెప్పు, న్యాయం ఏడుంది మాకు ఇవ్వాలంటే? బొచ్చెడు దుఃఖం, బొచ్చెడు దుఃఖం మాకు ఇవ్వాలంటే. ప్రతిది ఏ వస్తువైనా ఇక మీటింగ్లో అయితే ఛాయ్ పోయాలంటే ఓ గాడు ఉంచుతారు మమ్మల్ని. మేము దిక్కులేని వాళ్ళని తిత్తాము, కుక్కని తిత్తాము, పందిని తిత్తాము, ప్రతి ఒక్క సేవ చేసేవాళ్ళం మేము. ఏ పండుగలైనా ఏ పబ్బాలైనా మేము సేవ చేసేది. మాకు ఇవ్వాలంటే దారి అది. మా బతుకులు ఇలాంటి ఉన్నాయి, మేము ఊకుంటాం, ఓల పెట్టుకుంటాం పెట్టుకో. రేపటి నుంచి కూడా చేయము. రేపు ఫస్ట్కు ఆ పెంచిన ఎయ్యి ఇయ్యి మార్చి లెక్కలు అయిపోయినాక ఇంకా 2,000 పెంచాలి మాకు. నువ్వు ఎవరికి తక్కువ చేస్తావో ఎవరికి ఎక్కువ చేస్తావో చెయ్యి మాకు. మా సీనియర్ ప్రకారం మేడ పెంచు నువ్వు.
2018 నుంచి ఇంతవరకు పిఎఫ్ పైసలు రాలే.
ఆ, ఇప్పుడు నెలకు అశోక్ రెడ్డి పైసలు ఉన్నప్పుడు నెలకు రెండు నాకాలు తీసేసిండు.
2018
ఇప్పుడు ఆ రెండు తీసేసుడే లేదా? మళ్ళీ ఆదివారం, ఇప్పుడు ఆదివారం కూడా చేయం ఇక. ఆదివారం ఆదివారం మేము చేయాలి.
ఆదివారం డ్యూటీ ఎక్కడ చేస్తారు?
ఇక్కడ ఓన్లీ ఎక్స్ట్రా లుక్ ఇస్తారు.
సెంటరు. అట్రోడ్ అట్రోడ్.
సురేష్, గత 7 సంవత్సరాల నుండి మున్సిపల్ ఆఫీసులో పనిచేస్తున్నాను. మాకు 2018లో ఉమేచారు పిఎఫ్ ఈఎస్ఐ పిఎఫ్ అని మాకు ఒక మెయిల్ చేసిపోయిండు ఉమేచారి. ఆ ఇంతవరకు 2018 నుంచి 2023 వరకు మా అకౌంట్లో ఇంతవరకు పిఎస్ఐ ఈఎస్ఐ పిఎఫ్ డబ్బులు జమ కావట్లేవు. మా ఓన్లీ మా అకౌంట్లో మా డబ్బులు మాత్రం కట్ అయినవి మాత్రమే మా అకౌంట్లో జమ అవుతున్నాయి. ఇంతవరకు గవర్నమెంట్ నుంచి ఒక్క రూపాయి కూడా మా అకౌంట్లో జమ కాలేదు ఈఎస్ఐ పైసలు.
అయ్యేవాని ఆ డబ్బులు ఏమైనా?
ఆ డబ్బులు ఏమైనా మాయి ఎటు పోయినాయి?
2,000
అడిగితే వస్తాయమ్మా వస్తాయమ్మా అని ఇప్పుడు దాకా జరుపుకుంటూ వస్తారు. కేసీఆర్ గారు 2023 మేలో మేడే సందర్భంగా 1000 రూపాయలు పెంచిండు. ఇంతవరకు 10 నెలల నుంచి ఇంతవరకు ఆ 1000 రూపాయలు కూడా మా అకౌంట్లో జమ కాలే. ఆ డబ్బులు ఎటు పోయినాయి మేము అడుగుతున్నాం, మేము ఖండిస్తున్నాం దీని గురించి.